గుంటూరులో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కోసం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. ఈ మేరకు తూర్పు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ ట్రాఫిక్ నేరాల నియంత్రణలో భాగంగా గుంటూరులో 10,000 ఆటోలకు పోలీసు విభాగం తరపున QR code తో కూడిన స్టిక్కర్లు ఇవ్వడం జరిగిందని చెప్పారు. ఇంకా 6,000 ఆటోలకు స్టిక్కర్లు ఇవ్వాల్సి ఉందన్నారు. త్వరలో స్పెషల్ డ్రైవ్ చేపట్టి ఆధారాలు సక్రమంగా లేని ఆటోలను సీజ్ చేస్తామని ఆయన వెల్లడించారు. ఆటోలను అద్దెకి ఇచ్చేవారు డ్రైవర్లకు అన్ని పత్రాలు ఉన్నాయో లేవో సరిగ్గా చూసుకోవాలన్నారు. ఆటోలను అద్దెకి ఇచ్చేవారు డ్రైవర్లకు అన్ని పత్రాలు ఉన్నాయో లేవో సరిగ్గా చూసుకోవాలన్నారు. పోలీసు విభాగం అందించిన QR code స్టిక్కర్లు ఉన్న ఆటోలను మాత్రమే ప్రయాణికులు ఎక్కాలని సూచించారు. అందరూ సహకారంతో గుంటూరు ట్రాఫిక్ నియంత్రణకు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటామని చెప్పారు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందన్నారు. అయితే ప్రజలు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి పూర్తయ్యే వరకు ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు పటిష్టమైన చర్యలు చేపడతామని ఎస్పీ సతీష్ కుమార్ స్పష్టం చేశారు.
చేసుకోవట్లేదు, వాళ్ళే మనకి ఇప్పుడు వరకు తీసుకోవట్లేదు. మళ్ళీ తర్వాత 1 మంత్ వరకు ఛాన్స్ ఇచ్చేసి మళ్ళీ తర్వాత మన ఎన్ఫోర్స్మెంట్ ని స్టార్ట్ చేస్తాం. ఓకే, అంటే అందరూ చేస్తామంటే మళ్ళీ బాధపడతారేమో అని చెప్పేసి ఒక్కొక్కటిగా చేస్తున్నాము. మీరు ఫస్ట్ మీరు అందరూ కరెక్ట్ గా మారారంటే బైక్ ని మేము చెక్ చేస్తాం.
వాళ్ళకి శిక్షణా తరగతులు, రూల్స్ రెగ్యులేషన్స్ ముందు వీళ్ళకి నేర్పిస్తే సార్, అప్పుడు వాళ్ళ మీద కంప్లైంట్.
ఓకే, సో మనం ఫిబ్రవరి మంత్ మన గుంటూరు డిస్ట్రిక్ట్ లో ఆటోస్ లో నంబర్ అంటే మన ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి నంబర్ ఇచ్చి అది ప్యాసింజర్స్ ఎవరు ఆటోలో ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళు ఆ QR code ని స్కాన్ చేస్తారంటే ఆటో వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళు సంబంధించిన డీటెయిల్స్ అన్ని వచ్చినట్టు ఆ సిస్టమ్ ని మన గతంలో ఉన్న సిస్టమ్ మళ్ళీ ఆగిపోయింది కాబట్టి ఫిబ్రవరి 2025 నుంచి దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు మన జూలై లాస్ట్ వరకు కూడా మన టోటలీ 10,000 ఆటోస్ కి ఈ నంబర్ ని మనం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా పేస్ట్ చేసుకుంటున్నారు. ఇంకా మన గుంటూరు డిస్ట్రిక్ట్ లో దాదాపు టోటల్ గా ఒక దాదాపు 16,000 ఆటోస్లు ఉన్నాయి. ఇంకా ఒక 6,000 ఆటోస్ కి ఇంకా మన నంబర్ ఇవ్వాల్సిన బాకీ ఉంది. కానీ ఈ 6,000 ఆటోస్ కూడా మాక్సిమము ఎవరి దగ్గర ప్రాపర్ గా లైసెన్స్ లేదో, ఎవరి దగ్గర పర్మిట్ ప్రాపర్ గా లేదో, ఎవరు పర్మిట్ రెన్యూవల్ చేయట్లేదో వాళ్ళే ఇప్పుడు వరకు మన రాకుండా ఉన్నారనేది మనకున్న సమాచారం. సో దీంట్లో కూడా ఈ లాస్ట్ ఒక 20 రోజులు కూడా దాదాపు 600 ఆటోస్ చేసుకున్నారు. ఇప్పటి వరకు 10,600 ఆటోస్ వరకు మన నంబర్ ఇవ్వడం జరిగింది. దీనికి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్క ఆటో వాళ్ళందరికీ కూడా మన పోలీస్ తరపు నుంచి ధన్యవాదాలు. అంటే ఓనర్స్ అంటే ఆటోని నడుపుతున్న వాళ్ళు ఓనర్స్ కాదు, కానీ రెంట్కి తీసుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ రెంట్కి ఉన్న వాళ్ళకి ప్రాపర్ లైసెన్స్, వాళ్ళు ప్రాపర్ నడుపుతున్నారా లేదా అని ఒక క్లారిటీతో పాటు వెరిఫికేషన్ తర్వాత ఓనర్ వాళ్ళు రెంట్కి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ ఒకటి మనకి జరుగుతుంది. దానికి ఇనఫ్ మనకు అవేర్నెస్ ఇవ్వడం జరిగింది.
దానిపైన ప్రజలతో పాటు ఇంటరాక్షన్ చేయడం జరిగింది. కొంత ఇన్పుట్స్ కూడా తీసుకోవడం జరిగింది. అంటే మన తెలిసిన వరకు ఈ diversion starting 3 to 4 days especially వర్షం ఉన్న రోజుల్లో కొంచెం మనం ఇబ్బందికరంగా ఫీల్ అయ్యాము. సో ఇప్పుడు కూడా ఎక్కడ కూడా వెహికల్ కంప్లీట్ గా ఆగిపోయిన పరిస్థితి మాత్రం ఎక్కడ లేదు. అంటే మనం అదర్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా దాదాపు ఒక 30 మందిని మేము మళ్ళీ నేను ట్రాఫిక్ కి ఎక్స్ట్రా ఇచ్చాను. సో ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం. సో మెయిన్ గా మనకి కొంచెం 300 దగ్గర అంటే మనకి ఇండియన్ స్ప్రింగ్ స్కూల్ అంటే అలాంటి కొన్ని కొన్ని చోట్ల మాత్రం కొన్ని ప్రెషర్ ఉన్నాయి. సో అక్కడ ఇంకా మనము ఇంకా అంటే దాని ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరే అంతే యాక్చువల్లీ. సో అది ఒక పీక్ టైంలో మనం 9:30 to 10:30 11, మళ్ళీ ఈవినింగ్ 4:30 to